Hello guys, welcome to our channel at Sukanya with Manu. So ఈ రోజు అయితే నేను రాఖీ పౌర్ణమి మా పిల్లలకైతే చేశానమాట. మేము రాఖీ పౌర్ణమి అదే నేను నా చెల్లి ఎందుకు చేసుకోమనేది మేము తర్వాత చెప్తాను. ఇప్పుడైతే మేము మా పిల్లలకి ప్రిపరేషన్ అయితే ఇలా చేసామన్నమాట. స్వీట్స్ అండ్ కుంకుమ పసుపు, దీపాలు అండ్ రాఖీ అక్షంతలు అయితే పెట్టాను. ఇప్పుడు మా పాప అయితే స్టార్ట్ చేసిందనమాట. ఇది మా పాపకి అండ్ బాబుకు కూడా రెండవ రాఖీ పౌర్ణమి అనమాట. తను ఈ ఎయిట్ ఇయర్స్లో ఎవ్వరికీ రాఖీ కట్టలేదు, నేను కట్టియలేదనమాట. ఎంతైనా మన సొంత అన్న తమ్ముళ్ళు ఉన్నట్టు వేరే ఎవరు ఉండలేరు అని నా పెయిన్ తనకు వద్దు అనేసి నేనైతే ఆపేసాను అనమాట. తనకు కట్టనీయలేదు నేను. సో ఇప్పుడైతే మా చిన్నోనికి తను చూసారా తన మొహంలో ఎంత బ్రైట్నెస్ ఉంది. వన్ వీక్ నుంచి వెయిట్ చేస్తుంది రాఖీ పౌర్ణమి కోసము. మా తమ్మునికి ఇలాంటి రాఖీ తేవాలి అలాంటి రాఖీ తేవాలి అనేసి ఏరి ఏరి తెచ్చిందనమాట. సో వాడికి లడ్డు తినిపిస్తుంటే వాడు తిననని మారం చేస్తూ వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా అతను పట్టుకోవడానికి అవ్వట్లేదని ఇంకా నేను వచ్చి కూర్చునేసినాను. వద్దొద్దన్నా దొరికేసింది లడ్డు. వీడు చూస్తేమో ఏడు పాపట్లేదు. మా ఇంత ప్రేమలు అసలు చిన్నప్పుడు ఉన్నంత ప్రేమలు పెద్దయ్యాక ఎక్కడికి వెళ్ళిపోతాయి అసలు. ఎవరో మీరు ఎవరో మాకు తెలియదు అన్నట్టు బిహేవ్ చేస్తారు. చిన్నప్పుడు ఎంత ప్రేమలు అవి కల్మషం లేని ప్రేమలు అనమాట. పెద్ద అయ్యాక నాకు తెలిసి ఇప్పుడు డబ్బుకే ఎక్కువ వాల్యూ అనుకుంటాను. అది అన్న తమ్ముళ్ళైనా అక్క చెల్లెళ్ళైనా డబ్బుకే విలువిస్తారు అని నాకు అంటే నా పర్సనల్గా అయిండేది నేను చెప్తున్నాను అనమాట. డబ్బు ఉంటేనే ఏదన్నా అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అందరూ అలాగే ఉండరు, కొందరు, ఓకేనా. సో ఇప్పుడు మా పాప మా బాబు గానికి అయితే హారతి చేస్తుంది అనమాట. హారతి ఏదో దేవుడికి ఇచ్చినట్టు ఇస్తుంది. వాళ్ళ తమ్ముడు తనకి దేవుడిలాగేనేమో అట్లానే చూసుకుంటుంది మరి. సో వాడైతే కాళ్ళు మొక్కేస్తున్నాడు, వాడికి రావడం లేదు కాబట్టి ఇంకా నేనే మొక్కిచ్చేస్తున్నాను అనమాట. సో చిన్న గిఫ్ట్ వాళ్ళ అక్కకైతే ఇస్తున్నాడు అనమాట. లైట్ కలర్ లైట్ వస్తుంది, అది అంటే తనకి చాలా ఇష్టము. సో అది తెప్పించాను, ఇంకా అదే ఇచ్చేస్తున్నాడు అనమాట. ఇచ్చిపుచ్చుకోవడం అంటే ఇదేనేమో. ఇలా ఇచ్చాడో లేదో అలా లాక్కునేస్తున్నాడు మరి గిఫ్ట్. ఇప్పుడు మా చిన్న పాప అయితే రెడీగా ఉందనమాట రాఖీ కట్టడానికి వాళ్ళ అన్నయ్యకి. సో మా చిట్టి పాపకి ఫస్ట్ రాఖీ ఫెస్టివల్ అనమాట, వీడికైతే సెకండ్ రాఖీ ఫెస్టివల్. సో ఇంకో పాప ఉంది, మా చెల్లి ఫస్ట్ పాప, ఇంకా వాళ్ళ ఊరికి వెళ్ళిపోయింది. తను అక్కడ స్కూల్కి వెళ్ళాలనేసి పంపించేసాం. లేకపోతే నల్లగారిని మంచిగా కూర్చొని పెట్టి ఇంకా బాగా చేసేవాళ్ళు మేము. సో త్రీ మెంబర్సే పాపం, అయినా పర్లేదు నెక్స్ట్ టైం కట్టిద్దాంలే అని నా చెల్లెలు లైట్ తీసుకుందనమాట. ఇంకా మా వానికి కుంకుమ పెట్టించేసింది. మా చిట్టి పాప అసలు నాకేం సంబంధం లేదు అన్నట్టు కూర్చుంది ఇక్కడికి వచ్చి, మీరేదో చేసుకుంటున్నారులే చేసుకోండి. ఇక్కడ మా చెల్లెలు నేను రాఖీ కట్టుకున్నట్టు ఉంది, వీళ్ళిద్దరు రాఖీ కట్టుకున్నట్టు లేదనమాట. సో ఇక్కడ వాళ్ళది జరుగుతుందా లేక రాఖీ పౌర్ణమి మాది జరుగుతుందా అనే కన్ఫ్యూజన్లో మేమున్నాం అన్నట్టు నవ్వుకుంటున్నాం అదే చెప్పుకుంటూ. సో మా చిట్టి పాప ఏడ్చేస్తుంది, అట్లా ముట్టుకుంటున్నాం లేదా ఏడ్చేస్తుంది పాపం. ఎలాగో అలాగా వాళ్ళ అన్న అయితే రాఖీ కట్ కట్టించుకునేసినాడు. వీడు కూడా ఏంటో నార్మల్ డేస్లో అస్సలు ఏడవాడు, ఈ రోజే ఏడుస్తున్నాడు. మళ్ళీ ఆ పాప రాఖీ ఫస్ట్ టైం కడుతున్నందుకు ఏడుస్తున్నాడో ఏంటో. మళ్ళా మా ఇంటి ముందర వాళ్ళు మా చిన్నోడిని రామ్ చరణ్ రామ్ చరణ్ పిలుస్తున్నారు మార్నింగ్ నుంచి. వాడి జుట్టు నేను పిల్లకైనా కేసాను, మీరు గమనించారో లేదో. సో అట్లా చూస్తే ఆ రామ్ చరణ్ జుట్టులాగే అనిపిస్తుంది. మార్నింగ్ నుంచి అదే పేరు పెట్టి పిలుస్తున్నారు. అయినా మా వాడు చాలా అందంగా ఉంటాడబ్బా, మీరే ఊరికనే కరోడా కరోడా అని పిలుస్తారు. అలా పిలిస్తే వాళ్ళ అమ్మకి ఎంత హర్టింగ్గా ఉంటుంది చెప్పు. మళ్ళీ ఏదన్నంటే అన్నారు అంటారు. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ప్లీజ్ అలా అనడం మానేయండి. ఈ అక్షంతల్ని చూసి కూడా మా పాప ఏదో తినేకిస్తున్నారనేసి అబ్బా ఎంత ఎగ్జైట్గా ఫీల్ అవుతుందో. మళ్ళీ నా చేతిలో నుంచి నోట్లోకి పెట్టుకున్నాం అనుకుంది, వాళ్ళమ్మ వాళ్ళ తల మీద పెట్టింది కాబట్టి మళ్ళీ పాపం డిసప్పాయింట్ అయినట్టుంది. సో నేను మా బాబుకి మా పాప దగ్గర కాలు మొక్కిపిచ్చేసాను. ఎంతైనా అన్నయ్య కదా, చెల్లె మొక్కడంలో తప్పులేదనమాట. లడ్డుగానికి లడ్డు పెట్టడం ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు చూసేయండి అనమాట. ఇక్కడ లడ్డు పెట్టడం ఏమో కానీ మా చిన్న పాప నాకు అబ్బా ఏదో తినేకిస్తుంది మా మమ్మీ అని ఎగ్జైట్గా ఫీల్ అవుతుంది. చూసారు ఇక్కడ మళ్ళీ వాళ్ళ అన్నయ్యకి పెడుతున్నారు అనేసి ఓని ఏడుస్తుంది అనమాట. అయినా మా పిల్లలు ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు ప్రశాంతంగా కొద్దిసేపైనా కూర్చొని ఉన్నారు. అది కూడా మేము బలవంతంగా పట్టుకొని ఉన్నాము. ఇంకా మా వల్ల కావట్లేదు అనేసి ఇంకా మేము కూడా ఈ హారతి ఇచ్చేసే తొందరగా అయిపోని పిల్లలు ఏడుస్తున్నారని మా చెల్లెలకైతే చెప్పాను అనమాట. సర్లే అని చెప్పింది. కానీ ఈ పిల్లలు ఇప్పుడున్నట్టే పెద్దయ్యాక ఉంటే మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. చాలామంది అంతే, ఏంటో ఊరూరికైనా గొడవ పడతారు, అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు ఊరూరికైనా మాట్లాడుకోకుండా అయిపోతారు. అది ఇయర్స్ ఇయర్స్ ఉండి అలాగే ఉండిపోతారు. అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు మనకు వాల్యూ తెలియదు, వాళ్ళు లేకుండా పోతారు కదా, అప్పుడు వాళ్ళ వాల్యూ మనకు తెలుస్తుంది అనమాట. ఉన్నప్పుడే మంచిగా మాట్లాడుకోండి అబ్బా, ఏమవుతుంది. ఎవరెవరికో సారీ చెప్తూ ఉంటాం, ఎవరెవరికో మాట్లాడతాం, మన ఇంట్లో వాళ్ళకి మనం మాట్లాడుకుంటే తప్పేంటి చెప్పండి. సో ఇప్పుడైతే మా చిన్నపిల్లలు చూసారా ఎంత క్యూట్గా ఉన్నారో. ఇంకా వీళ్ళ రాఖీ పౌర్ణమి అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా మా చిట్టి పాపకి ఒక ఐఫోన్ గిఫ్ట్గా ఇచ్చాడనమాట వాళ్ళ అన్నయ్య. ఈ ఫోన్ గురించి మీకు తెలిసే ఉంటుంది కదా, మనం నైంటీస్లో వాడేవాళ్ళం కదా, జుంబు చారే జుంబు చారే జుమ్ అని పాటలు వస్తుంటాయి. సో ఆ ఫోన్ అయితే ఇచ్చామన్నమాట. అది కూడా బాగా నొక్కుతుంది కూర్చొని, బాగుంది, నచ్చింది దానికి. చూసారా, నేను ఎప్పుడెప్పుడు వదిలేస్తానా, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని మా చిన్నోడు చిన్నగా నా చేతిలోంచి జారుకునేసాడు అనమాట. ఇంకా మేము ఇక్కడ స్టార్ట్ చేస్తే నేను మా చెల్లెలు అయితే ఇక్కడ పసుపు కుంకుమ తీసుకొని ఇంకా మేము పసుపు దారం కట్టుకున్నాము అని చెప్పాను. ఎలాగో మనకి అన్న తమ్ములు అలాంటి బాండింగ్ ఏం లేదు కదా, మనమే అన్న తమ్ముళ్ళు మనమే అక్క చెల్లెలు అని చెప్పి నేనే చెప్పాను అనమాట. ఓ సరేలే ఏముంది కానీ పసుపు దారం మంచిదే కదా కట్టుకున్నాంలే, ఎలాగో శనివారం కదా అని చెప్పి కట్టేసుకుంటున్నాం అనమాట. సో నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, నేను మా చెల్లి ఎవ్వరికి రాఖీ కట్టము అని. సో అది రీజన్ ఏంటంటే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్, అంటే ఫోర్ ఇయర్స్ వరకు మేము ఎవరో ఒకరికి కట్టేవాళ్ళమే, కానీ త్రీ ఇయర్స్ బ్యాక్ మేము కడదామని ఒక పర్సన్ని పిలిచామన్నమాట. సో పిలిస్తే ఇప్పుడు వస్తా అప్పుడు వస్తా, నేను మా చెల్లి ఇంకా ఇద్దరు చెల్లెలు అనమాట, ఫోర్ మెంబర్స్ వెయిట్ చేస్తున్నాం. సో వాళ్ళకి బాయ్స్ లేరు, అన్నలు లేరు, మాకు లేరు. ఇంకా మేము పిలుస్తున్నాం అనమాట, మార్నింగ్ నుంచి వస్తాను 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 అనేసి. ఈవినింగ్ అయిపోయింది, కాల్ చేస్తే ఇంకా నేను రాను అనేసి వేరే ఎక్కడో వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర రాఖీ కట్టించుకుంటున్నాను అని చెప్పారనమాట. అప్పుడు ఎలా ఉంటుంది చెప్పి, మార్నింగ్ నుంచి మా అన్నయ్య వస్తాడు అట్లా ఇట్లా అనేసి మేము అనుకుని ఉంటాం కదా. చాలా హర్టింగ్ అనిపించింది. మాకే ఒక సొంత అన్నయ్య ఉండింటే సో అట్లా చేయరు కదా, కొంచెమన్నా వాల్యూ ఇచ్చేవాళ్ళు కదా అని మేమైతే అనుకున్నాం అనమాట. సర్లే అనేసి ఇంక అప్పటి నుంచి మేమైతే ఎవ్వరికి రాఖీ కట్టొద్దు అని మేము ఫిక్స్ అయిపోయినాము. ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, మేబీ ముందర కూడా ఉంటుందో తెలీదు, కానీ మా దగ్గర ప్రేమ ఉంది. సో అది మీకు దక్కలేదు కాబట్టి అది మీ బ్యాడ్ లక్, ఓకేనా. సో ఇప్పుడైతే ఆ ఆ విషయం జరిగినప్పటి నుంచి నేను మా చెల్లెళ్ళు మేము ఫోర్ మెంబర్సే కట్టుకునే వాళ్ళం. అది రాఖీలు అని చెప్పలేదు, ఏదో ఒక బ్యాండ్ రూపంలో అట్లనే కట్టుకునే వాళ్ళము. సో ఈసారి మేము ఇద్దరే ఉన్నాం కదా, ఇంకా సాటర్డే ఎలాగో వచ్చిందని పసుపు దారం కట్టుకుంటున్నాం అనమాట. ఇంకో విషయం ఏంటంటే మా అమ్మ మమ్మల్ని చిన్నప్పుడు ఎప్పుడూ అడిగేది, మీరు ఇద్దరే కదా, మీకు తమ్ముడు ఉంటే బాగుండు అది ఇది అనేసి అంటూ ఉంటుందన్నమాట. నేను మా నాన్నని అడిగినాను అనమాట, డాడీ మేమిద్దరే కదా, మీకు కొడుకు కావాల్సిందా, మేము మేము పుట్టినందుకు నువ్వు ఫీల్ అవుతున్నావా అని అడిగితే మా నాన్న ఏమన్నారంటే, అట్లయితే మీ వెనక మళ్ళీ కొడుకుని కనేవాడిని కదమ్మా, నాకు మీరే కూతుర్లు మీరే కొడుకులు అని చెప్పారు. మా నాన్న ప్రేమ పెళ్ళికి ముందు ఒకేలాగుంది, మా పెళ్ళిళ్ళ తర్వాత కూడా అలాగే ఉంది. అది కదా నాన్న ప్రేమ అంటే. నా అదే దేవుడు మాకు అన్న తమ్ముళ్ళని ఇవ్వకుండా నాన్న ప్రేమనే ఎక్కువ చూపించేలాగా ఇచ్చేసారని మేమైతే అనుకుంటామన్నమాట. సో సర్లేండి, మీరు కూడా మీ అన్నలకు తమ్ములకి రాఖీ కట్టకొని ఉంటే కట్టేసేయండి. వీడియో నచ్చితే మాత్రం please do like, share and subscribe. Thank you, bye.